మంగళగిరి రోటరీ క్లబ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సర్వీస్ ప్రాజెక్టు మంగళకరం 2025 కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ కార్యక్రమం ముగింపు శిబిరం కొద్దిసేపటి క్రితం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా విచ్చేశారు. వీరికి మంగళగిరి క్లబ్ ప్రెసిడెంట్ ప్రగడ రాజశేఖర్, కార్యదర్శి పారేపల్లి నిరంజన్ గుప్తా, చార్టర్ ప్రెసిడెంట్ ఇసునూరి అనిల్ చక్రవర్తి, పాస్ట్ ఇమీడియట్ ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు, ఇంకా రొటేరియన్లు సాదర స్వాగతం పలికారు. కమిషనర్ అలీం బాషా కృత్రిమ చేతుల పంపిణీ శిబిరాన్ని స్వయంగా పర్యవేక్షించారు, పరిశీలించారు. వీరికి రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్, అలాగే రొటేరియన్లు దగ్గరుండి శిబిరంలో కృత్రిమ చేతులను అమరిక విధానం, విదేశీ నిపుణుల బృందం చేస్తున్న కార్యక్రమాల గురించి వివరంగా వెల్లడించారు. ఈ సందర్భంగా దివ్యాంగ లబ్ధిదారుడు కృత్రిమ చేతిని అమర్చుకొని అక్కడ స్వీప్ చేస్తున్న దృశ్యాన్ని నగర పాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా స్వయంగా తిలకించారు. చాలా సంతోషం వ్యక్తం చేశారు. కృత్రిమ చేతులు ఇంత అద్భుతంగా పనిచేస్తాయన్నట్టుగా వారు నిశ్చితంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మంగళగిరి రోటరీ క్లబ్ వారిని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం ఇంకా విదేశీ నిపుణుల బృందాన్ని పరిచయం చేసుకొని వారి సేవలను కొనియాడారు. ముగింపు శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా, అలాగే వీరితో పాటు ఇతర అతిథులు పూర్వ గవర్నర్లు తాళ్ల రాజశేఖర్ రెడ్డి, అలాగే అన్నే రత్న ప్రభాకర్లను వారు
ఈరోజు ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి శ్రీ అలీం బాషా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
కమిషనర్ అలీం బాషా కలిశారు. వారంతా ముచ్చటించుకుంటున్నారు. మీరు చూస్తున్నారు. మరి కొద్దిసేపట్లో వేదిక పైకి వీరు వెళ్లనున్నారు. ఈ సందర్భంగా మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన ముగింపు సమావేశంలో కమిషనర్ ఎస్ అలీం బాషా, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్లు తాళ్ల రాజశేఖర్ రెడ్డి, అన్నే రత్న ప్రభాకర్, అలాగే మంగళగిరి చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇసునూరు, అలాగే సెక్రటరీ పారేపల్లి నిరంజన్ గుప్తా తదితర రొటేరియన్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గారైనటువంటి శ్రీ తాళ్ళ రాజశేఖర రెడ్డి గారిని డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఫెసిలిటేటర్ ఆర్ఎడ్డి ప్రభాకర్ గారు, కాన్స్టిట్యూషన్ గవర్నర్ శ్రీ అన్య ప్రభాకర్ గారు డిస్ట్రిక్ట్ బహుమతిని ఆర్ఎడ్డి ప్రభాకర్ గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ప్రాజెక్ట్ శ్రీ అనిల్ చక్రవర్తి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం.
Rotary Club of Mangalagiri gemmk1 prosthetic హ్యాండ్స్ని October 14 నుంచి 17 వరకు దివ్యాంగులకి అందజేసేటువంటి కార్యక్రమం చివరి రోజు వెల్డెక్టరీ ఫంక్షన్. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మంగళగిరి కమిషనర్ శ్రీ అలీం బాషా గారికి, మన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ శ్రీ తాల్ రాజశేఖర రెడ్డి గారికి, అలాగే అన్నే రత్నప్రభాకర్ గారికి, అసిస్టెంట్ గవర్నర్ పూర్ణచంద్ గారికి, మన క్లబ్ చార్టర్డ్ ప్రెసిడెంట్ శ్రీ అనిల్ చక్రవర్తి గారికి, అలాగే మన క్లబ్ సెక్రటరీ శ్రీ పారేపల్లి నిరంజన్ గుప్తా గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి అనగానే అది ఒక దివ్యాంగుల కొరకు ఒక బ్రాండ్ ఇమేజ్ అనేటువంటిది క్రియేట్ అయింది. ఈ ప్రోగ్రాంతో అది మరింత సస్టైన్ అయింది. గత 4 రోజులుగా మేము గమనిస్తూ ఉన్నాం, తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి అనేక మంది దివ్యాంగులు ఇక్కడకు వచ్చి ఇక్కడ జర్మనీ నుంచి ప్రత్యేకంగా దిగుమతి చేయించుకున్నటువంటి హ్యాండ్స్ని అమర్చుకున్న తర్వాత వాళ్ళ కళ్ళల్లో ఉన్నటువంటి ఆనందం, వాళ్ళ జీవితంలో ఒక మెరుగైనటువంటి మార్పు దిశగా ఈరోజు పునాదిగా ఉందనేటువంటి ఒక ఆనందంతో వాళ్ళు వెళ్తుంటుంటే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి యొక్క సేవలు సార్థకత చేకూరుతున్నాయి. మరి గత 3 సంవత్సరాలుగా దాదాపు 4 సార్లు మనం ఈ ప్రోస్థెటిక్ హ్యాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మొదటిసారిగా LN4 హ్యాండ్స్ని, తర్వాత జెమ్ఎంకే హ్యాండ్స్ని, ఈ సంవత్సరం శ్రీపాదం పేరిట మనం దాదాపు 150 మందికి కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు నుంచి ఈ రోజు వరకు 160 మందికి మనం ఈ జర్మనీ నుంచి దిగుమతి చేసినటువంటి జెమ్ఎంకే హ్యాండ్స్ని అందించడం జరిగింది. గతంలో కాకుండా ఇవి పూర్తి ఫంక్షనల్ హ్యాండ్స్. ఇవి కావాలి అంటే భారతదేశంలో ఎక్కడ దొరకవు. ఇవి ప్రత్యేకంగా మన కోసం తెప్పించుకున్నటువంటి చేతులు. ఎన్నో గాథలు వింటూ ఉన్నాం గత 4 రోజులుగా. రీసెంట్గా ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఎంపీడీఓ ఆవిడ 5 లక్షలు ఖర్చు చేసుకొని ఎక్కడో ఒక ప్రైవేట్ హాస్పిటల్లోనో ప్రైవేట్ ఆర్గనైజేషన్లోనో ఒక హ్యాండ్ పెట్టించుకుంటే అది సరిగా పనిచేయక ఇబ్బంది పడి దాన్ని ఒక నెల రోజుల్లోనే పక్కన పడేశారు. మీరిచ్చినటువంటి ఈ హ్యాండు దానికంటే ఎన్నో 100 రెట్లు చాలా సౌకర్యంగా ఉంది, చాలా పనిచేయడానికి అనుకూలంగా ఉంది. అది కూడా మీరు ఫ్రీగా ఇస్తున్నందుకు ధన్యవాదాలు చెప్పడం జరిగింది. మామూలుగా ఈ ఈ మీకు ఇవ్వబడుతున్నటువంటి ఈ హ్యాండు మొత్తం ఖర్చు సుమారుగా 60,000 రూపాయలు అవుతుంది. ఆవిడ చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ తీసుకుంటే దీని ఖర్చు 5 లక్షలు పెట్టినటువంటి ఒక హ్యాండ్ కన్నా ఎంతో గొప్పగా ఉన్నదని అనిపిస్తుంది. అటువంటి హ్యాండ్ని మీ అందరికీ కూడా rotary club of Mangalagiri the hand project సహాయంతో ఉచితంగా అందజేయగలుగుతుంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎంతో మంది దాతలు సహాయం చేయడం జరిగింది. ఎంతో మంది రొటేరియన్స్ అహర్నిశలు కష్టపడటం జరిగింది. మీరు గమనిస్తూ ఉన్నారు, ఎక్కడా కూడా దివ్యాంగులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఉదయం స్నాక్స్ దగ్గర నుంచి లంచ్ కానివ్వండి, ఈవినింగ్ స్నాక్స్ కానివ్వండి, ఈ అంతా కూడా మీకు ఎంతో సౌకర్యంగా సీమ్లెస్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది. ఇలా జరగగలగటానికి బ్యాక్గ్రౌండ్ దాదాపు 3 నెలల నుంచి మన రొటేరియన్స్, మన లెజెండరీ రొటేరియన్స్ యొక్క గైడ్ లైన్స్తో చక్కగా సాధించడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాం వెనుక రొటేరియన్స్ ఎంత చక్కగా కష్టపడ్డారో అలాగే రోటరాక్టర్స్ కూడా, విజే డిగ్రీ కాలేజీ అలాగే నిర్మలా కాలేజీ యొక్క రోటరాక్టర్స్ చక్కగా ఒక్కొక్క బెనిఫిషియరీని అడుగడుగున హెల్ప్ చేస్తూ వాళ్ళకి లోపలికి ఎంటర్ అయిన దగ్గర నుంచి బయటకు వెళ్ళేంత వరకు ఒక చక్కటి అనుభూతిని మిగిల్చే విధంగా వీళ్ళందరూ కూడా ఎంతో చక్కగా హెల్ప్ చేస్తున్నారు. అయితే ఇన్ని చక్కగా చేసినటువంటి కార్యక్రమాలు ఇంకొకటి కొరతగా ఉంది అని చెప్పి మేము అనుకుంటున్నటువంటి సందర్భంలో ఈ ప్రోగ్రామ్ స్టార్టింగ్ డే మన రోటరీ గురు వడ్లమాని రవి గారు మాకు ఒక అవకాశం ఇచ్చారు. అదేంటంటే కళ్ళతో చూడలేని వారు, కళ్ళు లేని వారు, వీళ్ళందరికీ కూడా దృష్టి పేరుతో ఒక ప్రోగ్రామ్ని మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేయడానికి అవకాశం కల్పించారు.
ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మనిషి జీవితం అనేది చాలా చాలా ఉన్న అన్ని జీవితాల్లో చూసుకుంటే, అన్ని రకాల దీంట్లో చూసుకుంటే మనిషి చాలా ఉన్నతమైంది. దాంట్లో దివ్యాంగులు ఏదో ఒక విధంగా ఉండడం అనేది కూడా ఒక దానివల్ల వాళ్ళు ఎంత బాధపడతారు, ఎంత శ్రమ పడతారు, సైకలాజికల్గా ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయనేది చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనతో పాటు కంపీట్ చేయలేరు, మనతో పాటు మనం చేసినట్టుగా పనులు చేయలేరు. అటువంటి పరిస్థితిలో రోటరీ క్లబ్ చాలా ఉన్నతమైన ఒక ఆర్గనైజేషను. ఎన్నో సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మంచి సేవ అందిస్తున్నారు. The hand project ద్వారా ఈరోజు జర్మనీ నుంచి కానీ ఇంక వేరే వాళ్ళు వేరే దీని నుంచి వేరే కంట్రీస్ నుంచి వచ్చి ఇంత స్పెసిఫిక్గా ఇక్కడ మనకు హెల్ప్ చేయడం అనేది మన మంగళగిరి పట్టణ వాసులకు చాలా సంతోషం. ఇది ఇంకా ఎన్నో ప్రాజెక్టులు రోటరీ క్లబ్ చేస్తూ ఉంటున్నారు. It's great privilege. ఏంటంటే మంగళగిరి ప్రజలకు చాలా ఇటువంటి ఆపర్చునిటీ కలగడం కూడా మంచి ఇది. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఈ ప్రాజెక్ట్ అంతా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మా తప్పనిసరిగా మా సపోర్ట్ కూడా ఇస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
తర్వాత
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఈ మంగళకరం కార్యక్రమం, ఈ ప్రోస్థెటిక్ ఎంఎన్కే హ్యాండ్స్ని ఇస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఎందుకంటే రోటరీ ఎప్పుడూ కూడా సేవా కార్యక్రమంలో 7 ఏరియాస్ ఆఫ్ ఫోకస్లో యాక్టివిటీస్ చేస్తూ ఉంటుంది. 7 ఏరియాస్ ఆఫ్ ఫోకస్ అంటే మీరు మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్, లేదు basic education and literacy, water and sanitation, peace and conflict resolution, economic and community development. అలాగనే రకరకాలుగా ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఎన్ని యాక్టివిటీస్ ఉన్నాయో ఆ అన్ని యాక్టివిటీస్ని రోటరీ ఎప్పుడు ఆ హెల్త్ అన్నీ కూడా, దానిలో కూడా హెల్త్ కూడా ఉంది ఇందాక అది ఏడిట్లో. మరి అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంది. వీటిల్లో మనం ఎక్కువగా కాన్సన్ట్రేషను చేస్తున్నది ఒక విద్యార్థిని విద్యార్థులకి ఏం అవసరాలు ఉన్నాయో అవి చూద్దాం. బేసిక్ ఎడ్యుకేషన్ లిటరసీలో ఒక విద్యార్థి చదువుకోవటానికి ఏమి ఇవ్వాలో అవి రోటరీ చేస్తూ పోయింది. లేదు ఒక పేషెంట్కి ఏం కావాలో అవి ఇస్తూ పోయింది. కానీ ఒక డిజేబుల్డ్ పర్సన్కి ఏదన్నా కావాలి అంటే ఏదైనా చెయ్యాలి అనే ఒక ఆలోచన ఆ రోజుల్లో మోహన్ గారు ఈ ప్రోస్థెటిక్ లెగ్ హ్యాండ్ ముందు తీసుకురావటం, దాన్ని మన జిల్లాలో మంగళగిరి వారు కంటిన్యూస్గా 2 సంవత్సరాల నుంచి మనం ఆ కార్యక్రమాన్ని చేపట్టడం, దాంతోపాటుగా 3 నెలల క్రితమే మనం లెక్స్ ప్రాజెక్ట్ ఒకటి చేశాం. అది కాకుండా ఇప్పుడు ఈ జెమ్ వన్ ఎంఎన్కే ఈ హ్యాండ్స్ని ఇక్కడ ఇవ్వటం రియల్గా అభినందించదగ్గ అంశం. ఎందుకంటే ఒక మనిషి ఏదన్నా చెయ్యి లేకపోతే సమాజంలో తిరగటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. డైలీ దైనందిన కార్యక్రమాలు చేసుకోవటంలో చాలా ఇబ్బంది పడతాడు. మనం వారు ఫీడ్ చేసుకోవటం దగ్గర నుంచి పని చేసుకోవటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ వాళ్ళ యొక్క పర్సనల్ పని చేసుకోవటానికే ఇబ్బంది పడే పరిస్థితుల్లో అలాంటి వారికి సపోర్ట్గా మరి ఈ హ్యాండ్స్ ఇవ్వటం అనేది ముఖ్యంగా ఈ జిల్లా ప్రాజెక్ట్ కింద, అదేవిధంగా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరిలో ఈ 4 రోజులు శ్రమించిన రోటరీ మిత్రులందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకోటి.